తామర పూలు బాగున్నాయి కదా. తామర పూలు బాగుంటే ఓ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి కాలువలో తామర పూలు. తామర చెట్లు అందరూ పెంచుకోవాలని ఉంటుంది కానీ పెంచుకోవడానికి ప్లేస్ చాలదు. nature చూడండి ఎంత బాగుందో. మంచు బాగా పట్టింది కదా, భలే ఉంది. గుండుమల్లి పూలు కూడా బాగున్నాయి కదా. గుండుమల్లి పూలు అంటే అసలు ఎంతమందికి ఇష్టం? చిలకముక్కు పూలు ఈ ఈ మధ్యకాలంలో ఏ టైంలో అయినా పూసేస్తున్నాయి. ఇది మాత్రం ఉరుములు ఉరిమినప్పుడే పూసిద్ది. ఉరుములు ఉరిమినాయి అంటే పూలు వచ్చేస్తాయి. గుత్తులు గులాబీ, గుత్తులు గుత్తులు మన దొడ్లో పూస్తే భలే అందంగా ఉంటుంది. కానీ పెట్టుకునే ప్లేస్ లేదు. ఈ మధ్యకాలంలో ఇది పెద్ద ఫేవరెట్ అయిపోయింది మల్బారీ చెట్టు. మల్బారీ ఫ్రూట్స్ తింటే రక్తం బాగా పట్టిద్దని దీన్ని హైలైట్ చేసేశారు. ప్రతి ఇంట్లోనూ మల్బారీ చెట్టు పెంచేస్తున్నారు జనాలు. మీ దొడ్లో కూడా ఉందా? పెంచుకోకపోతే తెలి తెచ్చుకొని పెంచేసుకోండి. స్టార్ ఫ్రూట్ కుండీల్లోనే కాసేసింది. ఇది గార్డెన్లో వదిలేండి, గార్డెన్లో వాళ్ళు నాకు పంపించారు. చిన్న చెట్టే కాయలు వచ్చేసినాయి అని. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.